కరెక్ట్గా ఇంకో 3 నెలల్లో రాష్ట్రంలో ఎలక్షన్ సందడి అనేది మొదలవబోతుంది. మరి ఈ 4 సంవత్సరాల 9 నెలల పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డిది ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి చెప్పాలంటే అభివృద్ధి లేదు, చట్టబద్ధ పాలన లేదు, నాణ్యమైన విద్య లేదు, మెరుగైన వైద్యం లేదు. పేదలు కాని వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే పేదలైపోతున్నారు. భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి, ఇసుక మాఫియాలు ఎక్కువైపోయినాయి. ప్రజాస్వామ్యం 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 అంటే పాలనే ప్రజాస్వామ్యం కాదు, సంక్షేమ పథకాలే పాలన కాదు. చట్టబద్ధ పాలన ఉండాలి, మెరుగైన వైద్యం ఉండాలి, నాణ్యమైన విద్య ఉండాలి, ఉపాధి హామీ ఉండాలి, ఉపాధి పథకాలు ఉండాలి. అన్నీ ఉంటేనే అది ప్రజాస్వామ్యం. ఓన్లీ సంక్షేమమే ప్రజాస్వామ్యం అంటే అది ప్రజాస్వామ్యం కాదు.
కానీ ఇక్కడ ముఖ్యమంత్రి చెప్తుంది ఏంటంటే, నిన్నటి సభలో కూడా విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకొచ్చాను నేను. గతంలో చూస్తే బడుల్లో బెంచీలు లేవు, క్లాసుల్లో బోర్డులు ఉండవు అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు మరి ఆయన ఎలా చూడాలంటారు? గతంలో మరి ఎడ్యుకేషన్ విధానం అనేది చాలా తక్కువగా ఉంది, నేను వచ్చిన తర్వాత దాన్ని డెవలప్ చేశాను అంటున్నాడు కదా. మరి
7వ తరగతి 8వ తరగతి చదివే పిల్లలకి గడియారం చూసి టైం చెప్పడం తెలియదు. బళ్ళలో కనీస సౌకర్యాలు లేవు. సంక్షేమము ఋషికొండ ఆ మహాలు కట్టుకోవటం కాదు. ఒకసారి మంత్రులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, మున్సిపాలిటీ పాఠశాలలు కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానివ్వండి, తనిఖీ చేయమని చెప్పండి, ఒకసారి దర్శించమని చెప్పండి. అక్కడ ఉన్న లోపాలు లోటుపాట్లు ఏదో వాళ్ళకే కనపడతాయి, ప్రజలు చెప్పడం కాదు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటే కనుక ప్రతి ఒక్క పేదవాడు సంతోషంగా ఉండడానికే నేను సంక్షేమ పథకాలు భారీ ఎత్తున తీసుకొచ్చానని చెప్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఆ సంక్షేమ పథకాలు 10,000 కానివ్వండి, 5,000 కానివ్వండి, 20,000 కానివ్వండి, ప్రజలేం అడగల. సంక్షేమం కోసం ఇస్తున్నాడా ఆయన? ఆయన ఓటు కోసం ఇస్తున్నాడా? ఆయన అధికారంలో రావటం కోసం ఇస్తున్న పథకాలు అయ్యి ప్రజలకి దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. జీవన ఉపాధి హామీ కల్పిస్తే ఒక కుటుంబంలో 30,000 40,000 నెలకు జీతం ఇస్తే వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉన్నట్టు, వాళ్ళు అభివృద్ధి, పేదలకి అభివృద్ధి పరిచినట్టు, విద్యలో కూడా ముందంజు ఉన్నట్టు వాళ్ళు. అంతేలేగాని నేను సంక్షేమం ఇస్తున్నాను, నేను ఇలాగే ఇస్తాను, మీరు ఎప్పుడు పుచ్చుకుంటూ ఉండండి, నాది పై చెయ్యి మీది కింద చెయ్యి అంటే అది పాలన కాదు.
మరి సంక్షేమం ఇవ్వకపోతే కనుక పేదలందరూ మరీ నిరుపేదల్లాగే ఉండిపోతారు, నేను వచ్చిన తర్వాతే పేదల బతుకుల్లో మార్పులు, పెను మార్పులు సంభవించినాయి అంటున్నారు కదా. మరి
సంక్షేమ పథకాలు ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఎప్పుడు సంక్షేమం అవసరమే, అభివృద్ధి అవసరమే. ఓన్లీ సంక్షేమమే, నేను సంక్షేమం చేయడానికి వచ్చాను, అభివృద్ధి పరచడానికి నేను రాలేదు అనేది అది సమంజసమైన మాట కాదుగా. ఎప్పటి నుంచి 2 రూపాయలు కిలో బియ్యం రామారావు గారు అధికారంలో ఉన్నప్పటి నుంచి ఇస్తున్నారు.
అప్పుడు పేదలు ఉన్నారు, ఇప్పుడు రూపాయికి ఇస్తున్నారు. రామారావు గారు 2 రూపాయలు కిలో బియ్యం పథకం ఇచ్చేటప్పుడు కేజీ బియ్యం 3.5, ఇవాళ కేజీ బియ్యం 50 రూపాయలు. అప్పుడు 2 రూపాయలకి ఇచ్చారు, ఇవాళ రూపాయికి ఇస్తున్నారు. పేదరికం ఎక్కడ పోయింది? పేదరికం పోవాలంటే నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం అందించినప్పుడే పేదరికం పోతుంది.
అంటే ఇక్కడ మెరుగైన వైద్యం అంటే వైద్యానికి దాదాపు 25 లక్షలు, ఆరోగ్యశ్రీకి 25 లక్షల రూపాయలు అయ్యేటట్టు కొత్తగా జీవో ఒకటి తీసుకొచ్చారు కదా. మరి మొన్నటిదాకా చూస్తే కనుక 5 లక్షల వరకు లిమిట్ ఉండేది, దాన్ని 25 లక్షలకు పెంచాను. నేను గతంలో ఆరోగ్యశ్రీ అనేది మా నాన్నగారు ప్రవేశపెట్టారు, దాన్ని ముందు స్థాయికి నేను తీసుకెళ్ళాను అంటున్నారు కదా. మరి
ఆరోగ్యశ్రీ అనేది రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, దానికి అది కరెక్టే. 5 లక్షలు పెట్టారు, ఇవాళ 25 లక్షలు పెట్టారు. అది కేవలం కార్పొరేట్ హాస్పిటల్ కూడాను పేదలు వెళ్ళి చూయించుకొని ఆనందంగా వాళ్ళు తిరిగి వచ్చేట్టు ఏర్పాటు చేయటం, మెరుగైన వైద్యం అందించడం. ఇప్పుడు అది కాదు, వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, లేదా ఆరోగ్యశ్రీ పథకం ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి. వాళ్ళు రాసింది చేసింది తీసుకొని రావాలి. ఆరోగ్యశ్రీ కింద మేము ఆపరేషన్ చేసినా మీ సొంత ఖర్చు డబ్బులు పెట్టుకోవాలి అని అంటున్నారు. వాళ్ళు సొంతంగా కూడాను పెట్టుకుంటున్నారు, అప్పులు పాలవుతున్నారు.
మరి ఇంత జరుగుతున్నా మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంకా చాలా గొప్పగా చెప్తున్నాడు అంటారు? నా పరిపాలన అంటేనే స్వర్ణయుగం, గతంలో చంద్రబాబు పరిపాలన అంటే దోచుకో దాచుకో పంచుకో తినుకో అనేది ఆయన నినాదం అని చెప్పి ఆయన ఎలా చెప్తున్నారు అంటారు? మరి
అది నేను అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు తగ్గిస్తా, నేను అధికారంలోకి వస్తే ఉపాధి హామీ కల్పిస్తా, నేను అధికారంలోకి వస్తే నిత్యావసర సరుకులు తగ్గిస్తా, మొత్తం నేను టోటల్గా తగ్గిస్తా. అదిగదిగో ఆకాశం, అందులో ఉంది అవకాశం, మా ఇంటికి రాబోయే కామేశం, మా ఇంట్లో చేశారు పాయాసం, అబ్బెబ్బే నాకు ఆయాసం. ఏమైనా జరిగినాయా? లేదుగా. ఈ మాటలు చెప్పడం తప్ప మాటలకిను పరిపాలనకి చాలా తేడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయం మొత్తం రాజధాని చుట్టే తిప్పాడు 5 సంవత్సరాలు. అమరావతి రాజధాని చుట్టే రాజకీయం, నాయకులు, మంత్రులు దాని చుట్టే తిరగటం సరిపోయింది. సంక్షేమం సంక్షేమం ఇచ్చాను ఇచ్చాను, తీసుకున్నారా తీసుకున్నారా, పుచ్చుకున్నారా పుచ్చుకున్నారా, బ్యాంకులో వేసాను, తీసుకున్నారా తీసుకున్నారా, రెడీ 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 అని చెప్పడమే సరిపోయింది.
జరుగుతుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి మరీ ముఖ్యంగా చెప్తుంది, ఇప్పుడు పట్టినా సరే నేను సింహాన్ని సింగిల్గా వస్తాను, 175కు 175 గెలుస్తాను నేను అంటున్న వ్యక్తి మరి సిట్టింగ్లకి సీట్లు ఇవ్వటానికి కూడా ఎందుకు భయపడుతున్నారు అంటారు? అసలు అభివృద్ధి అంటే ఏంటో చెప్పండి నాకు అని చెప్పి ఆయన అడుగుతున్నారు కదా, అసలు అభివృద్ధి అంటే ఏంటి?
అభివృద్ధి నేను సింహాన్ని సింహాన్ని అని చెప్పడం, చెప్పుకోవడం అలాగే చెబుతారు. మేము మాటే తప్పం మడమే తిప్పం అన్నారు. తిప్పిందల్లా మడాలే, మాటలేం నిలబడలాడా.
అభివృద్ధి అభివృద్ధి అంటే చిత్తశుద్ధితో ఆలోచించండి. భూ కబ్జాలు అయితే మాట్లాడేవాళ్ళు లేరు. చట్టబద్ధ పాలన మెయిన్ కావాలి. ప్రతి జిల్లాలో సిట్టు ప్రత్యేక దర్యాప్తు బృందాలను వేయాలి. నాణ్యమైన మెరుగైన వైద్యాన్ని అందించాలి. మంచి విద్యని పిల్లలకు అందించాలి. ఉపాధి కల్పించాలి.
అంటే వీటిలో ఏ ఒక్కటి జరగట్లేదు అంటారా?
ఏది జరగట్లా. సంక్షేమ పథకాల గురించి చెప్పడం సరిపోతుంది. రాజధాని అమరావతి రాజధాని చుట్టూ రాజకీయ మంత్రుల్ని ఎమ్మెల్యేలని తిప్పడం సరిపోతుంది. ఋషికొండ పైన ఆయన మహల్ కట్టుకోవడం సరిపోతుంది. ఇసుక మాఫియాలు చేసుకోవడం సరిపోతుంది. భూ కబ్జాలు చేయడం సరిపోతుంది. దారుణాది దారుణాలైనటువంటి పనులు చేసుకోవడమే సరిపోతుంది.
మరి ఏ ధీమాతోటి రాబోయే ఎలక్షన్లో కూడా 175కు 175 నేను గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అని ఆయన మాట్లాడుతున్నారు అంటారు.
175కి 175 అని ఆయన అంటున్నాడు. నాకు ఇవ్వండి ఒక్క అవకాశం, నేను అద్భుతాన్ని చేస్తాను అన్నాడు. అద్భుతం జరగల ఇక్కడ. ఇంకా చీకట్లోకి వెనక్కి నెట్టేశారు. ఎంటుక పీకటం కాదు, అవసరమైతే ఎవరు పీక్కుండానే ఎంటుకలు మొత్తం రాలిపోతాయి. ఆ సమయం కూడా వస్తుంది.
మరి టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న దగ్గర నుంచి వైసీపీ ఎందుకు కలవరపడుతుంది అంటారు? ముఖ్యంగా చూస్తే కనుక ఈ టీడీపీ జనసేన పొత్తు వల్ల ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉంది. రాష్ట్రంలో 600 అయినా 106 అయినా అటు సూర్యుడు ఇటు పొడిచినా రేపు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. మంత్రులు శాఖలు నియమిస్తారు. మంచి పరిపాలన, అభివృద్ధి, నాణ్యమైన విద్య, చట్టబద్ధ పాలన అందిస్తారు అని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.